Praise the Lord. దేవుడు తన సొంత సమయంలోనే తన ప్రజల కోసము ఆశీర్వాదాలను విడుదల చేస్తాడు అని పరిశుద్ధ గ్రంథము ఎన్నోసార్లు అనేక మంది జీవితాల ద్వారా మనకు తెలియజేస్తూ ఉంది. అందులో యోసేపు జీవితమే మనకు గొప్ప ఉదాహరణ. దీని గురించి మనము ఆదికాండము 37వ అధ్యాయం నుంచి 50వ వచనం వరకు దీన్ని మనము చదివినప్పుడు చూస్తాము. యోసేపు తన తండ్రి అయిన యాకోబునకు ప్రియమైన కుమారుడు. అతను కనిన కలల వల్ల అతని సోదరులు అసూయతో అతడిని దాసుడిగా విక్రయించి ఐగుప్తుకు పంపారు. అన్యాయముగా జైలులో వేయబడ్డాడు అక్కడ. కానీ తాను నమ్మిన ప్రతి పరిస్థితిలోనూ దేవుడు యోసేపు విశ్వాసాన్ని స్థిరపరుస్తూ వచ్చాడు. తన కుటుంబంలో అందరికీ దూరముగా, ఒంటరివాడిగా, బానిసత్వంలో, ఇతరుల కంటే తక్కువ స్థితిలో యోసేపు కనిపించిన తగిన సమయంలో దేవుడు యోసేపును ఐగుప్తు దేశంలో ప్రధానమంత్రిగా నిలిపాడు, ఉన్నతంగా హెచ్చించాడు. దేవుడు యోసేపు ద్వారా అతని కుటుంబాన్ని మరియు అనేక మంది ప్రజలను కరువు నుండి రక్షించాడు. దేవుడు మనకు కనిపించకపోయినా మనందరి జీవితాలలో మన మధ్య ఉండి పనిచేస్తూనే ఉంటాడు. మన జీవితాలలో కూడా దేవుడు తగిన సమయంలో ఆశీర్వాదాలను ఇవ్వటానికి పనిచేస్తాడు అని యోసేపు జీవితం ద్వారా మనము నేర్చుకోవలసిన ప్రధానమైన అంశం ఇది. మనకు అర్థం కాకపోయినా దేవుని ఆలోచనలు, నిర్ణయాలు, మన పట్ల దేవునికి కలిగి ఉన్న సంకల్పాలు మనకంటే గొప్పగా ఉంటాయి. దేవుడు ఏకంగా పరిస్థితులనే మార్చి మనకు ఆశీర్వాదాలను తెస్తాడు. దాచిపెట్టిన ఆశీర్వాదం దేవుని సమయంలోనే వెలుగులోనికి వస్తుంది. దేవుడు ఫరో వంటి రాజులను ఉపయోగించి యోసేపు జీవితాన్ని మార్చినట్లే ఆయన మనకు కూడా మనం ఆశించిన, మన కొరకు దేవుడు దాచి ఉంచిన సంపదను, ఆశీర్వాదాలను దేవుడు మనకు అందజేయగలడు. ఎందుకంటే అధికారం, ప్రభుత్వాలు అన్నవి దేవుని చేతిలో ఉన్నాయి కాబట్టి. 2016లో దేవుడు నాకు ఒక వాగ్దానం ఇచ్చాడు. అది ఏమిటంటే ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 8వ వచనము, నీ దేవుడైన యెహోవా నీకిచ్చున్న దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించును. ఆ సంవత్సరము నాకు క్షేమాన్ని కలిగించే, నాకు మేలును కలిగించే ఆశీర్వాదాన్ని తీసుకుని వచ్చే, నా ముందుకు వచ్చిన వాటన్నిటి కొరకు నేను ప్రయత్నం అంటూ చేశాను. కొన్ని విషయాలు ఫలించాయి. ఆ సంవత్సరంలో అప్పటి ప్రభుత్వమునకు నేను ఒక దాని కొరకు దరఖాస్తు చేసుకున్నాను. ప్రభుత్వాలు మారిపోయాయి కాబట్టి నేను దాని మీద ఆశలన్నీ వదిలేసుకున్నాను. ఈ సంవత్సరం దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానము యెషయా 45 అధ్యాయము 3వ వచనం, అంధకార స్థలంలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములోని మరుగైన ధనమును నీకిచ్చెదను. కొన్ని సంవత్సరాల క్రితము నేను ప్రయత్నించిన ఆ ఆశీర్వాదమును దేవుడు నాకు ఈ సంవత్సరంలో ఇవ్వాలని దానిని నా కొరకు ఇన్ని సంవత్సరములు అలానే దాచిపెట్టినాడు. నేను వెతకని అధికారులు నన్ను వెతుక్కుంటూ వచ్చినప్పుడు నేను గుర్తించాను, నాకు రావలసి ఉన్న ఆశీర్వాదం అనేది ప్రభుత్వాల చేతిలో నుండి దేవుని చేతుల్లోకి అది వెళ్ళిపోయిందని.
ఇది వింటున్న మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుని మీద నమ్మకం ఉంచండి. 1వ పేతురు 5వ అధ్యాయము 6వ వచనంలో చెప్పబడినట్లు దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులైండుడి. మీరు పొందాల్సిన ఆశీర్వాదాలు ఎవరు దొంగిలించలేరు. దేవుడు తన సొంత సమయంలో మీకు కలిగిన అన్ని కష్టాల నుంచి మిమ్మల్ని దాటించి మీరు పొందాల్సిన ఆశీర్వాదంలో దాచిపెట్టిన సంపదను దేవుడు మీకు ఇస్తాడు, ఇచ్చి తీరుతాడు. యెషయా 40వ అధ్యాయము 31వ వచనము. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. ప్రార్థన. ప్రియమైన పరలోకపు తండ్రి, నిత్యం మమ్ములను చూచుచున్న దేవా, మమ్ములను సంరక్షిస్తున్న తండ్రి, ఏ సమయంలో ఏది మాకు అవసరమో వాటన్నిటిని ఎరిగియున్న దేవా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నీటి బుగ్గను హాగరు ఎదుటకు తీసుకుని వచ్చి చూచుచున్న దేవుడు నీవు అని స్తుతింపబడిన దేవా, అప్పటి నుంచి ఇప్పటి వరకు మారని దేవుడుగా, మార్పు చెందని తండ్రిగా మీరు మాకు ఉంటూ మీకు మొరపెట్టే వారికి అతి సమీపముగా ఉండే దేవుడుగా మీరు ప్రత్యక్షపరచుకుంటున్నందుకు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము దేవా. దేవా, మీ యందు విశ్వాసం ఉంచి వారు మీపై ఆధారపడేవారు ఎన్నడూ సిగ్గుపరచబడరని మా జీవితాలలో మేము మీకు మొరపెట్టే ప్రతి విషయంలో మీరు నమ్మదగిన దేవుడుగా ఉండి మీ సొంత సమయంలో మా ప్రతి అవసరతను మీరు తీరుస్తున్నందుకు, మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన ప్రశస్తమైన పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen, amen, amen. Praise the Lord.